హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో సొరకాయ తీపి కూర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా సొరకాయ తీపి కూర తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. ఇదిగోండి సొరకాయ, ఒక సొరకాయ తీసుకొచ్చానండి. అది మాకు ఎక్కువైద్దని చెప్పేసి కొంచెం కట్ చేశాను. ఇది ఒక 3/4 కేజీ ఉంటుందండి బరువు అయితే. దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి. కారం 2 స్పూన్లు అండి. సాల్ట్ మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 2 ఎండుమిర్చి, తాలింపు గింజలు, 3 స్పూన్లు ఆయిలు, ఇగండి బెల్లం చిన్న చిన్న ముక్కలు 4 ముక్కలు, కరివేపాకు ఒక 3 రెబ్బలు, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి. ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. సొరకాయ శుభ్రంగా కడిగి తొక్క తీసేసి ఇదిగోండి ముక్కలు ఇలా కోసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు కారము ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసానండి చిన్న స్పూన్ తోటి. ఇది హాఫ్ స్పూన్ పసుపు, చింతపండు అండి. తర్వాత ఒక అర గ్లాసు వాటరు పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఒక 3-4 విజిల్స్ రానిద్దామండి. విజిల్ వచ్చేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి కుక్కరు 4 విజిల్స్ రానిచ్చానండి. ఈ కుక్కర్ 4 విజిల్స్ వచ్చేలోపు బెల్లాన్ని ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఇప్పుడు కుక్కరు ఆవిరిపోయిందండి. ఓపెన్ చేద్దాము. ఇదిగోండి ఇలా ఉడికిద్ది. కొంచెం వాటర్ ఉంటుందండి, ఆ వాటరు వేరే గిన్నెకు ఉంచుకుందాము. సొరకాయ ఉడకంగా మిగిలిన ఈ వాటర్ని పక్కన గిన్నెకి వంచి పెట్టుకుందామండి. ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇలా ఒక గుంట గరిటె తీసుకొని ఈ ఉడికిన సొరకాయని ఇలా మెదుపుకోవాలండి. సొరకాయ లేత సొరకాయ తీసుకోండి, లేత సొరకాయ అయితే బాగుంటుంది. మరీ మెత్తగా రావాల్సిన అవసరం లేదండి. కొంచెం ఇలా అనుకొని ఇదిగోండి గంటెతోటి సొరకాయ ఇలాగా కొంచెం ముక్కలు ముక్కలుగా ఇలా మెదుపుకోవాలండి. పప్పు గుత్తి పెడితే మెత్తగా అయిపోతుంది, పప్పులాగా ఉంటుంది, బాగుండదు. ఇదిగోండి ఇలాగా ముక్కలు ముక్కలుగా. తర్వాత ఇందాక మనం ఉంచాము చూడండి, ఆ వాటర్ కూడా వేసేసుకుందామండి.
ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు ఉప్పు సరి చూసుకోవాలి. ఉప్పు సరి చూసుకొని ఈ తురుముంచుకున్న బెల్లం వేద్దామండి. బెల్లము ఒక్కొక్కళ్ళు తీపి ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారండి. దాన్ని బట్టి వేసుకోండి. మేమంటే కొంచెం ఎక్కువ తీపి కొంచెం ఎక్కువ ఇష్టపడతామండి, అందుకని నేను 4 ముక్కలు వేసానండి. మీరు చూసేసుకోండి. బెల్లం కూడా వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాము, చూపిస్తానండి. స్టవ్ వెలిగించి మంట కొంచెం లోలో పెట్టానండి. లోలో పెట్టి పైన బాండీ పెట్టాను. ఇప్పుడు ఈ 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు తాలింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి. తర్వాత 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకుందామండి. ఈ సొరకాయ కూర చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. మనం పాలు వేసి వండుకున్నా బాగుంటుందండి. టమాటా సొరకాయ కూర చేసుకున్న, మసాలా వేసి కూర చేసుకున్నా బాగుంటుంది. సొరకాయ ఎలా చేసుకున్నా బాగుంటుందండి. ఒక్కసారి బెల్లం వేసి తీపి సొరకాయ కూర తయారు చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కరివేపాకు. ఇప్పుడు ఈ వేగిన తాలింపుని ఈ కూరలో వేసేద్దామండి. ఇది ఒక్క హాఫ్ నిమిషం ఇలా స్టవ్ మీద పెట్టి ఇలా తిప్పుకోవాలండి, మొత్తం తాలింపు అంతా కలిసేట్టు. అంతేనండి, మనం బౌల్లోకి తీసేసుకుందాము. సొరకాయ కూర తయారైపోయింది. చూసారు కదండి sorakaya teepi kura ఎలా తయారు చేశానో. నచ్చిందండి మీకు? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి మా వీడియోకి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుందండి. అలాగే మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.